ఒకప్పుడు Japan లోని ఒక గ్రామంలో వృద్ధ దంపతులు జీవించేవారు. వారికి సంతానం లేకపోవడంతో ఒంటరిగా ఉండేవాళ్ళు. ఒకరోజు ముసలవ్వ కాలువ దగ్గర బట్టలు ఉతుకుతుంది. అప్పుడు కాలువలో ఒక భారీ పీచు తేలుతూ వస్తుంది. దానిని ఆమె ఇంటికి తీసుకెళ్తుంది. ఇంటికి వచ్చి ఆ పీచును కోసి తెరిచింది. ఆశ్చర్యం! లోపల ఒక చిన్నబాబు బయటికి వచ్చాడు. వారు అతన్ని తమ సంతానంలా పెంచుకుంటారు. పీచు నుండి పుట్టాడని అతనికి momotaro అని పేరు పెడతారు. మోమో అంటే పీచు, టారో అంటే అబ్బాయి. అతను బలవంతుడిగా, తెలివైన వాడిగా ఎదుగుతాడు. ఒకరోజు momotaro గ్రామంలోని పెద్దలతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటాడు. మన ఊరి పక్కన ఉన్న ఒనిగాసిమా అంటే దెయ్యాల ద్వీపంలో అనేక దెయ్యాలు ఉన్నాయి. అవి మన గ్రామం నుండి ఆహారం, బంగారం, పశువులు దోచుకుంటున్నాయి. నేను వాటిని ఓడించి గ్రామాన్ని రక్షిస్తాను అంటాడు. వృద్ధ దంపతులు అతని ప్రయాణానికి ఏర్పాట్లు చేసి అతనికి మిల్లెట్ డంప్లింగ్స్ చేసి ఇస్తారు. momotaro ప్రయాణం మొదలు పెడతాడు. మార్గమధ్యంలో కుక్క, కోతి, కాకి అనే ఒక పక్షి అతనితో స్నేహం చేస్తాయి. వాటిని మేము తన డంప్లింగ్స్ ఇచ్చాడు. ప్రతిగా అవి అతనికి తోడుగా, రక్షణగా ఉంటామని చెబుతాయి.
తాయి.
momotaro మరియు అతని స్నేహితులు ఒనిగాసిమా చేరుకుంటారు. కోతి గోడ ఎక్కి తలుపులు తెరుస్తుంది. కుక్క దెయ్యాలను కొరికి వాటిని తరిమేస్తుంది. కాకి ఎగురుతూ లోపలికి వెళ్లి దెయ్యాలను భయపెడుతుంది. momotaro తన బలంతో దెయ్యాల నాయకుడిని ఓడిస్తాడు. ఆ దెయ్యాలు క్షమాపణలు చెప్పి బంగారం, ఆహారం అన్నీ తిరిగి ఇచ్చేస్తాయి. momotaro తన గ్రామానికి తన స్నేహితులతో కలిసి విజయంతో తిరిగి వస్తాడు. ప్రజలు అతన్ని హీరోలా సత్కరిస్తారు. ఈ కథలో నీతి: ధైర్యం, స్నేహం, ఐకమత్యం ఉంటే ఎంతటి శత్రువునైనా ఎదిరించవచ్చు.